ఫార్టీ వస్తున్నాయి. చాలా బరువు ఉందిగా మళ్ళీ. నా ఫేస్ దగ్గర తీసుకురా మంచిగా.
Hi everyone, welcome back to my channel. ఈరోజు అక్క నేనైతే షాపింగ్కి వచ్చామండి. సో నేనైతే డ్రెస్సులు కుట్టించుకుంటున్నాను. వాటికి సంబంధించిన లైనింగ్స్ అయితే ఇక్కడైతే తీసుకుంటుంది అక్క. అక్క టైలరింగ్ కదా, సో ఇక్కడ ఈ అంకుల్ ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకుంటుంది. ఎప్పుడైనా వీళ్ళు మా అక్క వాళ్ళకి చాలా తక్కువకి ఇస్తారు, ఎందుకంటే అక్క డైలీ ఇక్కడనే తీసుకు వెళ్తుంది కాబట్టి. సో ఆంటీ కూడా అడుగుతున్నారు, లాస్ట్ టైం మీరు తీశారు కదా, అది వీడియో పెట్టారా పెట్టలేదా అని అడుగుతుంది. తను కూడా మన సబ్స్క్రైబర్ అండి.
అద్దాలే పెడుతుంది.
నేను ఏమేమి కొన్నామనేది ఈ వీడియోలో అయితే మేమైతే చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
4 మీటర్స్ తీసుకుంది.
అక్క అయితే క్లాత్ వేసి మరి లైనింగ్ కలుస్తుందా కలవట్లేదా, బాగుంటుందా బాగాలేదు, ఇంకా లైట్ కలర్ తీసుకోవాలా థిక్ కలర్ తీసుకోవాలని అని అక్క అయితే చూసారు కదా ఏ విధంగా పెట్టి చూస్తుందో. సో అక్క నాకు ఎప్పుడు తీసుకున్నా అలానే తీసుకుంటుంది. ఈ షైనెడ్ క్లాత్ ఉంది కదా, అదైతే జిమ్మిచ్చి క్లాత్ అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
రేటు ఇది కూడా బాగుంది తల్లి.
ఇదైతే మా తోటి కోడలు వాళ్ళైతే ఫస్ట్ టైం తీసుకొచ్చి తనైతే సేల్ చేస్తుంది.
నాని
సో తన దగ్గరనైతే నేనైతే 2 పీసెస్ వరకు అయితే తీసుకున్నాను. వాటికే తీసుకొచ్చి అండ్ క్రేప్ అయితే బాగుంటుంది కదా అని తీసుకొచ్చి ఇప్పుడు క్రేప్ లైనింగ్స్ అయితే తీసుకుంది అక్క. సో వాటి కిందికి లైనింగ్స్, వాటి మీద థ్రెడ్స్ అవన్నీ తీసుకుంది. నేను pink, ash colour and green colour మూడింటికి కూడా నేను క్రేపే తీసుకున్నాను, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది కదా, సో అందుకోసమే బాగుంటుంది, షైనెడ్గా ఉంటుంది కాబట్టి వేరే క్లాత్ అయితే బాగుండదని అక్క చెప్పింది. సో అక్కే సెలెక్షన్ చేసి తీసుకుంది. ఈ ఆంటీ వాళ్ళు అయితే మనకి ఎప్పుడైనా డిస్కౌంట్ ఇస్తారు. ఆ అక్క ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటుంది కాబట్టి ఇక అదేవిధంగా నాన్నగానికి ఇదైతే బాగుంటుంది సుమన్ ఒకసారి చూడు అని అక్క అయితే చూపిస్తుంది.
ఏదక్క కదా బాగుందా? బార్డర్ చూపెట్టు.
నాకు కూడా బాగా నచ్చింది అది. కలర్ కాంబినేషన్ ఏ విధంగా ఉందో, మీకు నచ్చిందో నచ్చలేదు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.
40 వస్తున్నాయి.
కాకపోతే ఇది కొంచెం క్రష్ మోడల్ వచ్చేసింది చూడండి.
చాలా బరువు ఉందిగా మళ్ళీ.
వెయిట్ కూడా ఎక్కువ ఉంది, కానీ నాన్నగాడు అంత వెయిట్ మోస్తుందా మోయలేదా, కొంచెం ఇదిగా ఉన్నా నాన్నగాడు చికాకు పడుతుంది. అందుకని అక్క అయితే ఇప్పుడైతే తీసుకోలేదు, నెక్స్ట్ దసరా వరకు అయితే తీసుకుందామని పక్కనే ఉన్న లేడీస్ కార్నర్కి అయితే వెళ్ళామండి. చిన్న షాపింగ్ ఉంది కదా, ఎట్లాగో వచ్చాము కదా, ఇవి కూడా తీసుకొని వెళ్దాము, చిన్న చిన్నగా ప్లక్కర్స్ టిక్లీలు తీసుకొని వెళ్దామని అయితే వచ్చాము. చూడండి సీజెడ్ జ్యువెలరీ ఎంత బాగున్నాయో కదా. సో ఈ అక్క వాళ్ళ దగ్గర అయితే చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా బాగుంటాయి. మన డైలీ వేర్కి, పార్టీ వేర్కైనా మనకి ఇక్కడ జ్యువెలరీస్ అయినా ఏదైనా దొరుకుతుంది. అందుకోసం మేమైతే కొన్ని అయితే తీసుకుందామని అయితే ఇక్కడికైతే వచ్చేసామండి. ఈ అక్క కూడా అక్కకు పరిచయమే, నన్ను కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ తీసుకొచ్చింది అక్క. కాకపోతే నేను ఎలాగో వచ్చాం కదా తీద్దాం ఒక చిన్న కానీ నేనైతే అడిగి అయితే అక్క పర్మిషన్ తీసుకొని నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఏమేమి ఉన్నాయి షాప్లో అనేది అయితే నేనైతే చూపిస్తున్నాను. చాలా ఉంటాయి మనకి ఇక్కడ లేడీస్కి సంబంధించినవి అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది. బుక్స్, పెన్స్తో సహా ఉంటాయండి. క్లిప్పులు, hair bands and jewellery, creams, face creams, kajal, టిక్లీలు, చిన్న పిల్లలు ఆడుకునే ఇవి ఉన్నాయి కదా చూడండి. కిచెన్ వేర్స్, మినీ కిచెన్, పిల్లలకి సంబంధించినవి కూడా ఇక్కడ ఉంటాయండి. చీర పాళ్ళు అండ్ లైనింగ్స్ మనమైతే తీసుకున్నాం కదా. మనం ఇప్పుడు లైస్లు కూడా ఉన్నాయి చూడండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉన్నాయి మనకి ఇక్కడ.
నాని సరిపోలేదా?
సో మా నాన్నగారు కూడా ఏమో కావాలంట చూడండి, ఏదో చేస్తుంది.
ఇక్కడ ఉన్నాయి.
నచ్చింది అక్క అది? తీసుకుంటున్నావా? నువ్వేం తీసుకుంటున్నావు నాని?
ఆక్స్ పెన్స్, బ్లూ పెన్. ఇది అంత లేదు.
ఏం తీసుకుంటున్నావు నాని?
Blue pen.
Blue పెన్నా? లేవా? నోట్స్ ఉన్నాయా?
నోట్స్ ఉన్నాయి చిన్న.
మా నాన్నగారు అయితే పెన్నులు తీసుకున్న తర్వాత నేనైతే టిక్లీలు కూడా తీసుకున్నాను. సో మనకైతే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి టిక్లీలు కూడా. జ్యువెలరీ అయితే ఇది బాగా నచ్చింది అక్కకి. సో అందుకోసం చూపిస్తుంది, ఇది తీసుకుంటే ఎలా ఉంటుంది, నాకు బాగుంటుందా, నాన్నగారికి బాగుంటుందా చెప్పు సుమను అని అన్నది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఏ విధంగా ఉందో చెప్పండి. అది బాగుందా బాగాలేదా, ఎవరికి బాగుంటుంది, నాకు బాగుంటుందా, అక్కకు బాగుంటుందా, నాన్నగారికి బాగుంటుందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నారు, బాగున్నాయి కదా.
ఎందుకు పెయింట్? పెయింట్ తీసుకోవాలి, నాకు కావాలి.
బీడ్స్ వర్క్ ఇవి ముత్యాలతో ఈ విధంగా రావడం నాకు చాలా బాగా నచ్చింది.
ఎంతరా ఇది? 40 రూపీస్.
సో ఇక్కడనైతే మేమైతే తీసుకున్నాము కొన్ని అయితే మొత్తం.
బోల్డ్ తెస్తా నేను. ఏం కాదు, తీసుకున్నా వద్దులే.
ఇప్పుడైతే అక్క అయితే మాకైతే బిల్ అయితే చేస్తుంది. నేనేం తీసుకున్నాను, అక్క ఏం తీసుకున్నాను, నేనైతే ఇవి తీసుకున్నాను, అక్క అయితే అవే తీసుకుంది. కొన్ని తీసుకున్నాము. ఒక 500 వరకు అయితే బిల్ అయితే చేసేసి వచ్చేసాము. అక్క అయితే ఈ బ్యాంగిల్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అక్కడ నుంచి అయితే తీసుకొని అయితే మేము ఇంటికైతే వచ్చేసామండి.
నాని, ఏం చేస్తున్నావు?
అమ్మ, చిన్న మమ్మీకి నెయిల్ పాలిష్ పెడుతున్నా.
నెయిల్ పాలిష్ పెడుతున్నావు. ఏం కలరు? మెరూనా?
మెరూన్.
అవునా?
చిన్న మమ్మీ పెట్టాలని పెడుతున్నావా?
ఆ.
అమ్మా.
నిన్న మొన్న అక్కకి నేను పెట్టినగా, ఇవాళ నాకు పెడుతుంది అంతేనా నాని?
ఆ,
లేకపోతే ఇష్టంతో పెడుతున్నావా, మమ్మీ పెట్టినా అని పెడుతున్నావా?
ఇష్టం.
ఏమి ఇష్టం? నీళ్ళు పెండి పెట్టడమా?
ఆహా, నువ్వంటే ఇష్టం.
నేనంటే ఇష్టమని పెడుతున్నావా?
ఆ, ఆ.
బాగా పెట్టింది అమ్మ.
ఆ, మస్తు పెట్టింది.
అప్పుడు నాని పెట్టమంటే వంకర టింకర పెట్టేది. పర్వాలేదు.
ప్రేమగా పెడితే ఏదైనా వస్తుంది అని.
ఏంటి నాని?
ప్రేమగా పెడితే ఏదైనా వస్తుంది.
ప్రేమతో పెడితే ఏదైనా వస్తుందా?
ఆ.
బా, నేనంటే చాలా ఇష్టంగా నానికి.
Please like and subscribe friends.